మీరు మిరాయి మూవీ చూసుంటే అందులో సంపాతి మరియు జటాయువు అనే పేర్లు వినే ఉంటారు. అసలు ఈ సంపాతి, జటాయువు అంటే ఎవరు? పూర్వం ద్వాపర త్రేతాయుగాలలో ఈ పక్షులు నివసించేవని, ఇవి చూడటానికి కొండంత భారీ ఆకారంతో ఉండేవని, ఇవి మహోన్నతమైన తేజస్సుతో వెలుగుతూ ఉండేవని, ఒళ్ళు గగురు పొడిచేంత భయంకరమైన ఆకారంతో ఉండేవని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ రెండు పక్షులు నిశాకరుడు అనే ముని ఆశ్రమంలో నివసించేవంట. ఒకరోజు నిశాకరుడు దేవతల దర్శనం కొరకై స్వర్గలోకానికి వెళ్తాడు. ఆ సమయంలో ఈ రెండు పక్షులైన సంపాతి, జటాయువు ఒక చిలిపి పని చేస్తాయి. ఆ చిలిపి పని ఏంటంటే, వాళ్ళిద్దరి మధ్య చిన్న పోటీ పెట్టుకుంటారు. ఎవరైతే సూర్యాస్తమం అయ్యే లోపు సూర్యమండలానికి చేరుకుంటారో వాళ్లే గొప్పవారు, వాళ్లే విజేత అని. అప్పుడు రెండు పక్షులు అతి వేగంగా ఎగరడం మొదలుపెట్టాయి. సూర్యమండలానికి తమ్ముడు అతి వేగంగా వెళ్తుండగా సూర్యుడి యొక్క వేడికి, సూర్యుడి యొక్క తేజస్సుకి తమ్ముడు ఆ వేడిని తట్టుకోలేక కింద పడిపోతూ ఉంటాడు. అది గమనించిన అన్నగారు, ఫుల్ లెంగ్త్ వీడియో చూడాలనుకునేవారు యూట్యూబ్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ప్లీజ్ do watch. నా యూట్యూబ్ లింక్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Ajaysriని ఫాలో కొట్టండి.